మహారాజ్ की। హరి హరి ఓం. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మరి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి మనందరికీ తెలిసిన విషయమే, చాతుర్మాస కార్యము పూర్తి జరుపుకొని మరి పూర్ణాహుతి కార్యక్రమంగా మరి మన ముందు సభదీరి ఉన్నది కాబట్టి మరి చక్కగా మనం ఈ 4 నెలలు ఏదైతే మన జీవన విధానంలో జీవనానికి సంబంధించిన చేసుకుంటూ ఈ ఆత్మ ప్రబోధానందాన్ని ఏ విధంగా అయితే వింటున్నామో, ఆ విన్నది ఒక ఎత్తు అయితే అది పూర్తిగా ఇది పూర్ణం అంటే సంతోషంగా మనం కనుక మనం రాత్రి చెప్పుకున్నాం. పండగ అంటే వేడుకగా ఏ విధంగా అయితే మనం ఆనందంగా కోలాహలంగా జరుపుకుంటూ ఉంటామో అటువంటి పండగ రోజుగా మనం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి ఈ యొక్క చాతుర్మాస కార్యక్రమానికి అనేక ప్రాంతాల నుంచి మహాత్ములు ఎందరో వస్తూ ఉన్నారు. మరి మన గ్రామస్తులు కూడా చక్కగా ఈ యొక్క కార్యంలో పాల్గొనటం ఒక అదృష్టభాగ్యం మనకు పెద్దలైనటువంటి చెప్తున్నారు. ఎన్నో జన్మల పుణ్యానుఫలంగా వచ్చినటువంటి మానవ దేహంలో నరుడు నారాయణగా మారాలంటే ఒక్క మానవ జన్మకే కాబట్టి ఇంకొకటి లేదని మనకి రోజు చెప్పుకుంటున్నాం. మరి రోజు చెప్పుకుంటే దాంట్లో భాగంగా మరి జీవితం అంటే ఊరకే రాలేదని చెప్పారు మహాత్ములు. మరి వచ్చినటువంటి మానవ జన్మలో చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవని మనం చెప్పినట్లుగా ఇప్పుడు ఏం చేసుకోవాలంటే అది మహాత్ముల దగ్గర కూర్చొని దాన్ని చెప్తుంటే దాన్ని వినటం ముందు ప్రధానమని మనకు చెప్పారు. దీనికి మనకి విద్యాప్రకాశగిరి స్వాముల వారు ఒక విషయం చెప్పారు. బ్రతుకు పరిమితి అల్పమోరన్న చిగురాకు అంచున నీటి బొట్టును పోలియుండన్న. బ్రతుకు పరిమితి అల్పమోరన్న చిగురాకు అంచున నీటి బొట్టును పోలియుండన్న. రేపు మాపు ఊడిపోయే క్షణిక దేహము నమ్ముకొనక, రేపు మాపు ఊడిపోయే క్షణిక దేహము నమ్ముకొనక, సావు పుట్టుక లేని ఆత్మను పొంది శాంతిని అనుభవింపము తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని జంత నిజముగనుగొని లాభముందన్నా. ఈ యొక్క బ్రతుకు యొక్క పరిమితి అల్పం అంటే కొద్దిదని చెప్పారు. అందుకే మనకి పెద్దోళ్ళు నీటి బుడకరా జీవితము, నిత్యము కొలవరా రామునని చెప్పారు. ఈ యొక్క మానవ జన్మలో భగవంతుని కొలవటం కంటే పెద్దది లేదని చెప్పారు. నీకు ఎన్ని తెలిసినప్పటికీ, ఎంత సంపాదించుకున్నప్పటికీ, ఎన్ని విద్యలు ఉన్నప్పటికీ, ఎన్ని పదవులు ఉన్నప్పటికీ ఈ బ్రతుకు మాత్రం ఒట్టిదేనని చెప్పాడు. ఈ మాయా ప్రపంచంలో ఎన్ని సంపాదించినా ఒట్టియేగా, ఒట్టివాటి గురించి ఆలోచించాల్సిన పని ఏముంది? గట్టిదేదైనా ఉన్నది ఆత్మనే. అందుకే మనకు సంసార జీవనం అంటే చిన్న చీమల కాంచి పెద్ద ఏనుగు దాకా చేస్తున్నాయి, మనం కూడా చేస్తే అది సంసారం చాలా చిన్నదని చెప్పాడు గురువుగారు. మరి సంసారం అంటే సాగరంతో పోల్చారు గారు మహానుభావ, మరి ఇదేంది సంసారం చిన్నదని ఎట్లా చెప్తున్నారంటే, ఈ యొక్క భార్యాభర్తలు చేసే సంసారం చాలా చిన్నది నాయన, ఆత్మని పరమాత్మలో కలపడం అది పెద్దదని చెప్పారు మహాత్ములైనటువంటి వారు. ఈ సంసార జీవనంలో అన్ని జీవరాశులు చేస్తున్నాయి. మన కళ్ళ ముందు ఎన్నో జీవరాశులు సంసారం చేస్తున్నాయి, సంపాదించుకుంటున్నాయి, సంతానాన్ని కంటున్నాయి, సావితే చచ్చిపోతున్నాయి. మరి మానవుడు కూడా ఆ జీవరాశుల్లాగానే సంసార జీవనం సాగించుకుంటూ, మరి జీవనానికి కావాల్సిన పని చేసుకుంటూ, మరి సావస్తే చచ్చిపోతే వాటికి మనకి ఏమున్నది, ఈ అల్పమైన జీవితం ఎందుకు ఇచ్చినట్టు మానవుడు అని చెప్పేసి మన గురువుగారు చెప్పడం జరిగింది. ఈ నరుడు నారాయణగా మారాలంటే ఈ యొక్క స్వల్పమైనటువంటి దాంట్లోనే మరి మహత్తరమైనటువంటి మహోన్నతమైనటువంటి ఆత్మని ప్రబోధాన్ని అందించుకున్నప్పుడు అది మహత్తరగా మనకి వెలగటానికి మార్గం ఉంటుందని చెప్పాడు. అంటే నీకు తెలిసినా తెలియకపోయినా ఈ బ్రతుకు పరిమితం ఎవరికైనా, కాలం అనేది 24 గంటలు ఎవరికి ఇచ్చినా కాలంలో మాత్రం మార్పు ఎవరికీ లేదు. ఆ యొక్క విలువైన కాలాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకుంటారు వాళ్ళు మహాత్ములుగా మారటానికి మార్గం ఉంటుందని మనకి పెద్దలైనటువంటి వారు మత్తుకొని చెప్తున్నారు. అందుకే ఈ యొక్క పరిమితమైనటువంటి ఈ దేహంలో అపరిమితమైనటువంటి ఆనందాన్ని మరి జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి ఈ యొక్క మానవ జన్మకి అవకాశం ఉన్నదని చెప్పారు. నిజమైనటువంటి శాశ్వతమైన ఆనందం ఆత్మలో ఉన్నది కాబట్టి ఆత్మ ఆనందాన్ని పొందటం కోసమే మనం ఇక్కడికి వచ్చామని చెప్పాడు. ఇంద్రియ సుఖాలకు సంబంధించిన ఆనందం అయితే కొంచెమేనని చెప్పాడు. రవ్వంత సుఖము కొండంత కష్టం అని చెప్పారు ఈ ప్రపంచ జీవన విధానాలు సుఖాలు. అదే ఆత్మానందం అంటే పని చిన్నది ఫలితం పెచ్చని చెప్పారు. అపరిమితమైన ఆనందం ఎక్కడ ఉన్నది అంటే అది తన లోపలే ఉన్నది. బాహ్య ప్రపంచంలో ఉన్న ఆనందం ఎక్కువని ఎప్పుడైతే వృక్కులు పెడుతున్నాడో ఆ ఆనందం చిన్నది కాబట్టి అది మనకి ఇబ్బందికరం అని చెప్పాడు. అందుకే మనకి విద్యాప్రకాశ్ గారు ఇంకొక విషయం చెప్పాడు.
బింబ సుఖమును కోరుకొనుమన్నా ప్రతిబింబ సుఖము ఎంత అయినను విలువలేదన్నా. బింబ సుఖమును కోరుకొనుమన్నా ప్రతిబింబ సుఖము ఎంత అయినను విలువలేదన్నా. అద్దమందలి చంద్రబింబము ఎంత చక్కగా గోచరించిన, అద్దమందలి చంద్రబింబము ఎంత చక్కగా గోచరించిన దానికై పరుగెత్తువాడు బాలుడే అని మది నెరుంగము. తత్వసారము తెలసి కోరన్నా సద్గురుని జంత నిజముగనుగొని లాభముందన్నా. ఇక్కడ బింబ సుఖం అంటే, ప్రతిబింబ సుఖం అంటే మన సుఖాన్ని మనం కోరుకుంటే హాయిగా ఉంటుంది. ఎదుటోడు ఎంత బాగున్నా అది మనకు ఆనందాన్ని ఇవ్వదని చెప్పాడు. ప్రతిబింబం అంటే మనకి సందమామ నిజంగా చూడగలిగితే ఆ ఆనందాన్ని తీసుకోగలిగితే హాయిగానే ఉంటుంది. కానీ అద్దంలో చూసిన సందమామ ఎంతసేపు ఉంటాడు? దానికోసం పరిగెత్తేటటువంటి వాడు బాలుడేనని చెప్పారు. ఇప్పుడు మనందరం బాలులంటే ఒప్పుకోదు, పోనీ మరి తీరిపోయినవంటే కుదరదు. శరీరంగా ఎదిగినప్పటికీ మరి ఆ పశత్వం ఉంటే తల్లి గనక ఏ విధంగా అయితే మనని పిల్లగాన్ని గనక సాకి పెద్ద చేసి ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో అట్నే ఆత్మపరంగా ఈ విషయాన్ని గ్రహించకపోతే బాలుడేనని మహాత్ములు మనకు సెలవిచ్చారు. అదే బాలుణ్ణి ఆత్మ ప్రబోధంలో బాలుణ్ణి జ్ఞానవంతునిగా తీర్చేటటువంటి వాడు గురుమూర్తి అని చెప్పారు. తల్లి గనక పిల్లవాడిని సాకి ఏ విధంగా అయితే గోరుముద్దలు పెట్టి విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకుని చేయడానికి కాలంలో కాలంలో ఏ విధంగా అయితే ప్రయత్నం చేసి మనకి చిన్నప్పుడు ఒక పాట పాడుకుంటాం, సందమామ పాట అందరికీ ముద్దొచ్చే విధంగా మనకు పాడతారు. సందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగుపూలు రావే, మళ్ళీ మళ్ళీ రావే మల్లెపూలు రావే, అన్నీ తెచ్చి మా అబ్బాయికి ఇమ్మని చెప్పేసి పిల్లల్ని హాయిగా ఆడిచ్చి మరి ఏ విధంగా అయితే పెద్ద చేస్తుందో అట్లనే ప్రపంచంలో ఉన్న విద్యల మాయా విద్యలన్నీ మాయం చేసి ఆత్మ విద్యను పెంపొందించడానికి గురువుగారు గారు లాలించి పాలించి అనేక విధాల కార్యక్రమాలు ఈ విధంగా పెట్టి ఎన్నో రకాలుగా చెప్పి ఈ విధంగా తీసుకురొచ్చి ఆత్మ ప్రబోధాన్ని ఎక్కించడానికి ప్రయత్నం చేస్తాడని చెప్పాడు. పిల్లగాడు శుద్ధంగా లేకపోతే ఎత్తుకోవడానికి ఏ విధంగా అయితే ముద్దురాడో, పిల్లగాడి కనుక తల్లి కనుక శుభ్రం చేసి స్నానం చేయించి మరి బొట్లు పెట్టి కొత్త బట్టలు వేసి కూర్చోబెడితే ఎవరు వచ్చినా ముద్దు ముద్దుగా పిల్లగాడు బాగున్నాడని మరి పలకరిస్తున్నాం కదా. ఏడొచ్చింది ఆ ముద్దు? తల్లి శుభ్రం చేసి నాకు వచ్చింది. అట్టనే మనను కూడా మరి గురువు గారు కూడా ఈ ఆత్మ ప్రబోధానందంలో మరి ఓలలాడించినప్పుడు ఆ ముద్దొత్తే పరమాత్మ తీసుకోవడానికి రెడీగా ఉంటారు. అంతకుముందు ఉన్న పిల్లగాడే అప్పుడు దాకా ఎందుకు తీసుకోలేదు? శివుని మూసుకొని గుడ్డలు మరి బాగలేకుండా ఏరికి పూసుకుంటే ఏ విధంగా అయితే మనం శుద్ధం లేకపోతే తీసుకోము, అట్లనే జ్ఞానంగా పరిపూర్ణంగా దిద్దినప్పుడు మాత్రమే పరమాత్మ తీసుకుంటాడే తప్ప, అట్లా కాకపోతే ఈ పిల్లగాన్ని మనం ఏ విధంగా అయితే తీసుకోమో పరమాత్మ కూడా అట్లా నేను చెప్పాడు. బాహ్యమైన అంతరమైన వేరుగా లేదు నైనా, తెలుసుకుంటే దీంట్లోనే ఉన్నదని చెప్పాడు. ఈ ప్రపంచంలో ఏ పని తీసుకున్నా అందులో ఊపిరాడకుండా ఉంటుంది. మరి పరమాత్మ పని ఏనంటే అందుకే నీకు దండం పెడతానా నాకు వద్దా, అది ఒక్కటి నువ్వు చేయ, నీకు ఎంతైనా ఇస్తానని చెప్పేవాళ్ళు ఉన్నారు. పాల డబ్బులు ఇస్తే పని చేసేవాళ్ళు చాలామంది దొరుకుతారని చెప్పారు ఏ పని చేయటానికైనా. మరి పరమార్థం అనేది వారికి వారే సంపాదించుకోవాల్సిందే తప్ప ఏ గురువు కూడా తీసుకొచ్చి ఇచ్చేది లేదని చెప్పారు. ఎంతటి మహాత్ముడైనా ఎంతటి అజ్ఞానైనా ఆ అజ్ఞాన గుణాలు వాడు బాగొట్టుకుంటే మార్చేవాడే తప్ప దరిద్రుని మాత్రం బాగు చేసేవాళ్ళు లేరని చెప్పారు. దశవంతుని చెడగొట్టే వాళ్ళు లేరు, దరిద్రుని బాగు చేసేవాళ్ళు లేరు. ఎవరు డ్యూటీ వాళ్ళు చేయటమే మనకి భగవద్గీతలో చెప్పాడు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూ మాతే సంగోస్వ కర్మణి. అంటే కర్మ చేయటం అందే నీకు అధికారం ఉంది కానీ అర్జున వాటి ఫలితాల మీద నీకు లేదని చెప్పాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. ఇప్పుడు మనం కూడా కర్మే చేస్తున్నాం. కర్మ భక్తి జ్ఞాన వైరాగ్యంలో కర్మ ఎవరికైతే తీరిపోయిందో జన్మ వాళ్ళకి తీరిపోయినట్టేనని చెప్పాడు. కర్మ పోతే జన్మ పోయినట్టు. ఇప్పుడు మన కర్మ బాగొట్టుకోవడం కోసమే ఈ జన్మలో లోపం ఉంటే ఈ జన్మలో సరి చేసుకోవాల్సిందే తప్ప మిగతా జన్మలో సరి చేసేది ఏం లేదని చెప్పాడు. నువ్వు సంపాదించుకున్న సంపద ఉంటే అనుభవించటే తప్ప మిగతా జన్మలో అవకాశం లేదు. ఆ జన్మలన్నీ దాటి ఈ జన్మకు వచ్చినాం కాబట్టి ఈ నరుడు నారాయణగా మారాల్సిందే తప్ప నరరూప రాక్షసుగా కాకుండా ఉంటే మళ్ళా మానవ జన్మ వచ్చినా ఇబ్బంది లేదని చెప్పారు మహాత్ములు. నీ జన్మలో చేసింది సరిగిపోకపోతే నేను చెప్పాడు మళ్ళా భగవద్గీతలో, పాప్య పుణ్య కృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతి సమాహ సుశీనా శ్రీమతాంగే యోగభ్రష్టు అవిజయతే అని చెప్పాడు. నువ్వు చేసుకున్న పాపము పుణ్యాన్ని బట్టి నేను మళ్ళా జన్మ తయారు చేసేస్తానని మనకి భగవద్గీతలో ప్రామాణికంగా చెప్పాడు. ఈ చేసే పనిలో లోపం వచ్చి నువ్వు అర్ధాంతరంగా ఆగిపోయినప్పటికీ నువ్వు భయపడాల్సిన పని లేదు, నేనున్నానని చెప్పేసి కృష్ణ పరమాత్మ మనకు అభయం ఇచ్చాడు. అందుకని మానవ జన్మ ఒక రావటమే అదృష్టం అయితే మానవ జన్మ వచ్చి నాకు గురువుని చేరటం ఇంకా పెద్ద అదృష్టంగా మనకు మహాత్ములు చెప్పారు. మనం మానవులై పుట్టాము, చక్కగా గురువుని చేరాము, ఆ గురువు చెప్పిన దాంట్లోనే ఉంటున్నాం కాబట్టి దీంట్లో మాత్రం భయపడాల్సిన పని లేదని చెప్పాడు. పని చేసుకున్నటువంటి వాడు ధైర్యంగా ఏ విధంగా అయితే నేను కష్టపడ్డాను, నేను 1000 రూపాయలు సంపాదించుకొని ఆనందపడతాడో, మనం గురువు చేరినాము, గురువు చెప్పిన దాంట్లో గుణం కుదుర్చుకున్నాము, మన జ్ఞానాన్ని సంపాదించుకున్నాము, అసలు భయపడాల్సిన పని లేదని చెప్పాడు. ఈ ప్రపంచంలో బతికే జీవరాశులు మొత్తం కూడా ధైర్యంగా బతకగలుగుతున్నాయి కదా, ఒక మానవుడు ఎందుకు బతకలేకపోతున్నాడు? అజ్ఞానమేనని చెప్పాడు. అటువంటి అజ్ఞాన గుణాలు పోగొట్టుకోవడం కోసమే గురువుని చేరాలి, లేకపోతే గురువుతో పని ఉంది. అందుకే మనకి శేషప్ప కవి గారు నరసింహ శతకంలో చెప్పాడు, దేహమున్న వరకు మోహసాగరమందు మునుగు సుందురు శుద్ధ మూఢజనులు సలలిత ఐశ్వర్యములు శాశ్వతంబనుకొని షడ్భ్రమణను మానజాలరెవరు సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. మతులైనట్టి దుర్జాతి మనుజులెల్లా నిన్ను గానలేరు మొదటకే నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే ఏం చెప్పారు? దేహమున్న వరకు మోహసాగరమందు ఏలాకైంది అల్పం అని చెప్పుకున్నాం కదా, ఈ అల్పానికి ఎగిరెగిరి పడుతుందని చెప్పాడు. మరి ఈ శరీరం ఉన్నంత వరకు మోహంలో పడి పోతారని మనకు శేషప్ప గారు చెప్పాడు. మోహం అంటే మరి మీరు అనుకుంటారు భార్యాభర్తలు అనుభవించే మోహం, అది కాదు, కోరిక అనేది పెద్దది కోరిక. అందుకే మనిషికి ఆకలి ఆశ లేకపోతే అగసాట్లే లేవని చెప్పాడు. దేహానికి ఆకలి ఉంది, దాన్ని సంపాదించుకోవాలని ఆశ ఉంది కాబట్టి ఈ అగసాట్లన్నీ వచ్చాయని చెప్పాడు. ఈ ప్రపంచంలో చూడాలని కానీ, తినాలని కానీ, చేయాలని కానీ అన్నీ ఆలోచన ఉంటే ఈ ప్రపంచంలో మనం వచ్చినాం. మరి అన్నీ చూసినాం. అందుకే గురుగారు ఒక మాట చెప్పాడు, చూడాలే చూడాలా, చూసినన్ని వేడాలా. ఎందుకంటే చూసినన్ని ఉండేగా ఇవన్నీ మాయా ప్రపంచంలో బాగా ప్రకృతి అందంగా కనపడింది. అందంగా కనపడితే బారుకుంటుంది ఇది. ఈ జీవితం కొద్దిది, ఈ కొద్ది దాంట్లో పెద్దదాన్ని చూసే అబ్బా భలే ఉంది భలే ఉంది అంటూ, భలే ఉంటే ఎంతసేపు ఉంటాను, ఆ భలే కాస్తే ఏమైంది, కాసేపటికి అయిపోయింది. మరి ఏముంది, ఎందుకు వచ్చినట్టు, ఏం చూసినట్టు? అందుకని చూసిన మొత్తం ఒట్టిదేరా, చూడాల్సింది ఒక్కటే పరమాత్మని, వాడు చూస్తే అది పేసి లేదని చెప్పాడు. ఆ ఒక్కటి చూడటం కోసం ఇవన్నీ చూసేది, ఇవన్నీ చూసి నాకేమైంది, ఆ ఒక్కటి మర్చిపోయింది, అసలుదే మర్చిపోయింది, ఇందులో పడి ఇక ఆడికి పోవాలంటే అర్థం కాకుండా ఉన్నాను చెప్పాడు. అందుకని దేహమున్న వరకు మోహసాగరమందు మునుగు సుందరు శుద్ధ మూఢజనులు అంటే మూర్ఖులైనటువంటి వాళ్ళు ఆలోచిస్తారని చెప్పాడు. మహాత్ములు ఆలోచిస్తారని చెప్పలా. ఎందుకంటే వాళ్ళ మహత్తు తెలుసు కాబట్టి ప్రపంచంలో ఉంటూనే పరమార్థాన్ని వదిలిపెట్టకుండా ఉండేటటువంటి వారు. తామరాకు నేలల్లోనే ఉంటూనే నీళ్లు గినక ఏ విధంగా అయితే అంటుకుండా ఉంటుందో అదే మానవుడు ఈ జీవరాశిలో అందరిలో ఉన్నప్పటికీ అన్ని పరమార్థం వేరుగా ఉన్నది కాబట్టి శరీరం ఏడున్నా ఆత్మను పరమాత్మలో ఉంచుకొని వాళ్ళు హాయిగా ఉంటారని చెప్పాడు. అందుకని శుద్ధ మూఢజనులు సలలిత ఐశ్వర్యములు, ఐశ్వర్యముని డబ్బే శరమనుకొని దీనికోసమే కొట్టుకొని అల్లాడిపోతారని చెప్పాడు. భార్య మాట భర్తెనడు, భర్త మాట భార్యనుడు, తల్లి మాట కొడుకెనడు, కొడుకు మాట తల్లినడు. ఎందుకు వచ్చింది అంటే ఈ మాయా ప్రపంచంలో అర్థం కాకుండా వచ్చినది. అది అర్థం తెలియదు కాబట్టి గురువు కావాలని మనకు మహాత్ములైన సెలవు ఇచ్చారు. అటువంటి షడ్భ్రమలు అంటే ఆరు అని చెప్పారు. ఈ యొక్క ఆరేట్లోనే సతమతం అయిపోతారు. అందుకే మనకి పెద్దలు ఒక మాట చెప్పారు, బయట దొంగలతోటి అయితే ఇబ్బంది లేదు, లోన జ్ఞానరత్నాన్ని అపహరించడానికి ఆరుగురు అంతర్శత్రులు లోపలే ఉన్నారా. ప్రహ్లాదు తండ్రికి చెప్పింది అదే. బయట శత్రువులతో అయితే బాధ లేదు, ఆడ కొట్టుకుంటారు అనుకో, ఈ బజారుకి రాక ఇంటి పోయి తలపేసి మన జోలు వచ్చారు. అదే మన ఇంట్లో లోపల కొట్టుకుంటారు అనుకో, ఆడికి పోతున్నావు ఆడికి పోయిన అగసాట్లే కదా, లోపల బాధ తీసేసుకోమని చెప్పాడు గురువు గారు. ఆరుగురిని లోపలే బాధ పెడుతున్నారా, అసలు వాళ్ళు పెద్ద శత్రువులు, వాళ్ళని జయించడం నేర్చుకోమని చెప్పాడు శేషప్ప కవి గారు.
ఆ అంతర్శత్రువు ఆరు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే ఆరుగురు అంతర్శత్రులు నీ లోపలే ఉన్నారు కాబట్టి మరి వాళ్ళని జయించమని మనకి శేషప్ప కవి గారు ఈ యొక్క నరసింహస్వామి శతకంలో చెప్పడం జరిగింది. సర్వకాలము మాయ సంసారబద్ధులై, సర్వకాలము మాయ సంసారబద్ధ. సర్వకాలం అంటే మనం అనుకుంటాం కాలం ఒకటే కదా, ఇప్పుడు ఉన్నదే కదా అని అనుకుంటే మనకు మహాత్ములైనటువంటి వారు 10 కాలాలని చెప్పారు. మరి ఇవన్నీ మనకు తెలిసినే, మనం రోజు చెప్పుకునే. అయినా తెలియని వాళ్ళన్నా కొంతమందికి ఎన్నిసార్లు చెప్పుకున్నా పాతదేనని చెప్పాడు. దానికి మాత్రం కొత్తదనమే కానీ పాతదనం అనేది లేదని చెప్పాడు. జ్ఞానానికి మాత్రం నువ్వు ఎన్నిసార్లు చెప్పుకున్నా కొత్తదే. మనకి అమ్మోళ్ళు పొద్దున్న చెప్పారు, అగ్నికి చెదులు పట్టదు, అది ప్రకాశవంతమైనటువంటిదే తప్ప దాన్ని సంతరించి దాంట్లో లయం కావాల్సిందే తప్ప దానికి మాత్రం మసిపోయటానికి మాత్రం కుదిరేది కాదని చెప్పాడు. అందుకని ఈ యొక్క జ్ఞాన ప్రబోధాన్ని ఎన్నిసార్లు చెప్పుకున్నది కొత్తదనం. పదార్థం ఎంత కొత్తదైనా దానికి ఒక టైం ఇచ్చాడు, ఆ టైం పోతే అది పనికి రాకుండా పోతుంది. కానీ పరమార్థానికి టైం లేదు. ఎప్పటిదాకా నరుడు నారాయణగా మారిన దాకా పరమార్థం అవసరమేనని చెప్పాడు. సలలిత ఐశ్వర్యములు శాశ్వతం అనుకుని షడ్బ్రహ్మణ మానజాలలేక సర్వకాలము మాయ సంసారబద్ధులై. సర్వకాలాలంటే 10 కాలాలని చెప్పారు. మరి 10 కాలాలు ఏంటి? ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలం. ఒక రోజులో ప్రతిరోజు 3 సార్లు తిరుగుతూ వస్తూ ఉంటుంది. ఈ 3 సార్లు తిరిగే రోడ్లో మరి మనం మర్చిపోయినా గుర్తున్నా కాలం మాత్రం తిరిగిపోతూనే ఉంది. నువ్వు ఎంత చేసుకుంటే అది నీ ఇష్టం. సూర్యుడి కనుక వెలుగుతూ ఉంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంతగా మనకు కనపడుతుంది. తాగి నిద్రపోయే వాళ్ళు ఉన్నారు, పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, ధ్యానం చేసుకున్న వాళ్ళు, పరమార్థ మాటలు వినేవాళ్ళు ఉన్నారు, చెప్పేవాళ్ళు ఉన్నారు. ఈ ప్రపంచంలో నువ్వు ఏదైతే పెట్టుకుంటావో అది మాత్రమే ఉంటుందే తప్ప కాలం కూడా ఉండేది కాదు. నీ పాలిట ఏదైతే నువ్వు తెచ్చుకున్నావో దినగండం నూరేలాష్ అని చెప్పారు. ఆ ఆయుష్ ఉన్నంతలోనే నువ్వు ఏం చేసినా కుదిరితే తప్ప అది పోయినాక నేను చేస్తానంటే కుదరదు. ఈ యొక్క 3 కాలాలు పోయినాక మరి ఇంకా 3 కాలాలు, ఎండాకాలము, వానాకాలము, చలికాలము. ఈ 3 అవి 3 6. మరి ఆరే కదా ఇంకా 10 ఆడు వచ్చినాయి అంటే మరి బ్రహ్మంగారు మనకు చెప్పాడు, భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము. అంటే జరిగిపోయిన కాలము, జరగబోయే కాలము, ఇప్పుడు జరుగుతున్న కాలం 3. మహాకాలం అంటే మనం ఒకరోజు పోయే అంతిమ కాలం ఒకటి ఉంటుంది కాబట్టి అది మహాకాలం. ఈ 10 కాలాలలో మాయ మత్తులో పడి మూర్ఖులైనటువంటి వాడు పరమాత్మను ఎరగడని చెప్పాడు. అందుకే గురువు అనేవాడు గుర్తు తెలిపి నీ స్థానం అది కాదురా, నువ్వు ఉండేవాడు కాదురా, ఉన్నంతలో నువ్వు గురువుని చేరినప్పుడే నీకు గుర్తు తెలితే తప్ప ఈ ప్రపంచంలో నువ్వు ఎన్నాళ్ళున్నా వట్టిది అని చెప్పాడు. నా వయసు ఎంత అంటే ఒక్కొక్కరు నాకు 20 అని, 50 అని, 70 అని, 90 అని చెప్తారని మనకు చెప్పాడు. మన గురువుగారు చెప్పినట్లుగా నీ వయసుతో పని లేదు, అది పోయింది నీ పాలిట. నువ్వు గురువుని చేరి నువ్వు ఎప్పుడైతే గుర్తు తెలుసుకున్నావు అది నీ వయసు, అక్కడి నుంచి నువ్వు ఈ మార్గంలో ఉన్నావు కాబట్టి ఆ పాతం గతహ తీసేయమన్నాడు.
పోయిన కాలాన్ని నువ్వు ఎంత మొత్తుకున్నా రాదు కాబట్టి ఉన్న కాలంలో నువ్వు ఏదైతే భగవంతుని గురించి స్మరణ చేసావో అదే నీ పాలిట ఉన్న కాలము. ఆ కాలాన్ని మరి ఎప్పుడైతే నువ్వు పెంపొందించుకుంటావో అప్పటి నుంచి నీకు లెక్క కాబట్టి ఆ కాలం సాలకపోతే మనకు విశ్వామిత్రుల వారు 1000 సంవత్సరాల కాలాన్ని తపస్సు చేస్తే దారపోసుకొని మళ్ళా పరమాత్మ ఎడుకుంటే మళ్ళా ఇచ్చినాడు. అంటే నువ్వు పని చేస్తూ ఉంటే పరమాత్మ నీకు ఆయుష్ని పెంపొందిస్తాడని చెప్పాడు. నువ్వు పని మానుకొని సోమరిగా ఉంటే మనకి సోమరికి ఎక్కడా మోక్షం లేదని చెప్పాడు మనకి ఆదిశంకరాచార్యులు అయినటువంటి మహానుభావుడు. అందుకని సోమరితనాన్ని తీసేసుకొని చక్కగా మనకున్న ఈ కొద్ది ఆయుష్ని మరి చక్కగా గురువుని చేరి మన యొక్క గుర్తు తెలుసుకొని మన జన్మ సార్థకత చేసుకోవాలంటే ఈ యొక్క మానవ జన్మేనని మహాత్ములు సెలవిచ్చారు. మరి ఆ సెలవిచ్చిన దాంట్లో మనకు తెలిసినా తెలియకపోయినా తీసుకొచ్చి గురువు కాడ కనుక కూర్చోబెట్టగలిగినట్లయితే ఈ దేహాన్ని కొన్నాళ్ళకి మాట వింటాదని చెప్పాడు. ఊరకనే వింటాదంటే ఇంటే జన్మలు పట్టవు. మరి ఎన్నో జన్మల నుంచి ఈ జన్మకు వచ్చినాం కాబట్టి ఈ జన్మలో కనుక వినిపించుకున్నట్లయితే చాలకపోతే మళ్ళీ ఇస్తాను ఎలాగ చెప్పుకున్నాం కదా. గతం అంతా తీసుకో నాకు కూడా వస్తుందనే సందేహం పక్కన పెట్టుకుని ఎవరైతే నమ్మి చేస్తారో నమ్మిన వాళ్ళకి సొమ్మని మహాత్ములు సెలవిచ్చారు. మరి అటువంటి నమ్మకాన్ని మన గురువుగారు మన కళ్ళ ముందు 20 సంవత్సరాలు జరిపి చూపించాడు. మరి ఎక్కడో చరిత్రలు అయితే మనకు తెలియకపోయినా మన కళ్ళ ముందే ఉండి మనతో పాటే ఉంటూ సంసార జీవనం సాగించుకుంటూ ఆత్మ ప్రబోధాన్ని చక్కగా అందించాడు. కాబట్టి మరి అదే మార్గంలో మనం పోవటం తేలికని చెప్పాడు. ఎక్కడ ఎలాగ మనకి చెప్పారు చాతుర్మాసకాన్ని నేను చూడలా, మరి మా పెద్దోళ్ళు ఏమైనా చూసారో నాకు తెలియదు. అయినా మరి మన అదృష్ట బలంగా మనకి మన గురువుగారు ఇచ్చినటువంటి ఈ యొక్క చాతుర్మాస కార్యం మనకి ఎన్నో నీకు తెలిసినా తెలిపిన లాభం. అటువంటి లాభాన్ని ఎంతమంది పంచుకున్నా తరగనటువంటిది. కాబట్టి మరి మన గ్రామస్తులు అందరూ చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన జన్మ సార్థకత చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి గురువు గారికి, ఈ కార్యంలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Hello, hello.